గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. నేడు క్రిస్మస్ విద్యుత్ వెలుగుల్లో మెదక్ చర్చి. విధంగా ఈరోజు డిసెంబర్ 25 సందర్భంగా క్రిస్మస్ సందర్భంగా చర్చిలన్నీ విద్యుత్ దీపాలతో వెలుగుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ముస్తాబైనట్టుగా చూసుకోవచ్చు చర్చిలన్నీ. తప్పైపోయింది. చిక్కడపల్లి ఠాణాలో అల్లు అర్జున్ భావోద్వేగం, తొక్కిసలాట దృశ్యాలు చూసి చలించిన బన్నీ. అతడి తరపు న్యాయవాది సమక్షంలో విచారణ. ఉదయం 11:05 నుంచి మధ్యాహ్నం 2:45 దాకా. సినిమాకి నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు? అనుమతి లేనిదే రోడ్ షో చేయడం తప్పని తెలియదా? రేవతి చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? వెళ్ళిపోవాలని ఏసీపీ చెప్పినా ఎందుకు వెళ్ళలేదు? దర్యాప్తు జరుగుతుండగా ప్రెస్ మీట్ ఎలా పెట్టారు? 20 ప్రశ్నలు 1-2 తప్ప అన్నిటికీ జవాబు. ఎప్పుడు పిలిచినా విచారణకు వస్తానని స్పష్టీకరణ. 3 సార్లు విరామం. బన్నీకి టీ ఇచ్చిన పోలీసులు. ఠాణా వద్దకు భారీగా అభిమానులు. స్వల్ప ఉద్రిక్తత. పోలీసు తొక్కిసలాట కేసు 18కి చేరిన నిందితులు. A18గా మైత్రి మూవీస్ నిర్మాతలు పరారీలో 7. కోర్టుకు సీల్డ్ కవర్లో అల్లు అర్జున్ విచారణ నివేదిక. ముఖ్యమంత్రి రేవంత్ను కలిసి మాట్లాడా. శ్రీతేజ్ కుటుంబ బాధ్యతను తీసుకోవడంపై చర్చించా. సినిమా వాళ్ళందరం సీఎంను కలుస్తాం. దిల్ రాజు. పరిశ్రమకు సర్కారుకు వారధిలా ఉంటానని వెల్లడి. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టీకరణ. ఈ విధంగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళు అల్లు అర్జున్ పిలిచి విచారించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన సందర్భంగా ఒక రిలీజ్ అయ్యే ముందు రోజు రాత్రి బెనిఫిట్ షో సందర్భంగా ఇక్కడ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కి వెళ్ళి చూసినప్పుడు అక్కడ తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోయిన సందర్భంగా ఈ విధంగా A11 నిందితుడిగా అల్లు అర్జున్ భావిస్తూ అతన్ని విచారిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నిన్న చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ పోలీసులు పిలిచి విచారించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా పోలీసులు అనుమతి లేనిదే ఎందుకు రోడ్ షో నిర్వహించారు? ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంటు సినిమాకి అక్కడ థియేటర్కి పర్మిషన్ ఇవ్వకపోయినా ఎందుకు వెళ్ళారు అన్నట్టుగా వివిధ ప్రశ్నలు అడిగినా దానికి సమాధానాలు ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు అల్లు అర్జున్. ఈ విధంగా ఇక్కడ ఎప్పుడు పిలిచినా సహకరిస్తా అన్నట్టుగా చెప్పుకోవచ్చు అల్లు అర్జున్ విచారణలో భాగంగా. పోలీస్ విచారణ అనంతరం ఇంటికి తిరిగి వెళ్తున్న అల్లు అర్జున్. మంగళవారం అల్లు అర్జున్ ఇంటి చుట్టూ కప్పిన పరదాలు. తగ్గేదేలే అని సినిమాలో డైలాగులు చెప్పిన నటుడు అల్లు అర్జున్ నిజ జీవితంలో పోలీసుల విచారణలో కాస్తంత వెనక్కి తగ్గారా? తప్పు ఒప్పుకొని కంటతడి కూడా పెట్టారా అంటే పోలీస్ వర్గాలు ఎందుకు అవుననే సమాధానమే ఇస్తున్నాయి. ఆ వర్గాలు చెబుతున్న దాన్ని ప్రకారం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన దుర్ఘటనకు తాను కారణం కాదని ఇన్ని రోజులుగా చెబుతున్నా బన్నీ తన వల్ల పెద్ద తప్పు జరిగిపోయిందంటూ మంగళవారం పోలీసుల వద్ద విచారం వ్యక్తం చేశారు. తోపులాటలో కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లిన రేవతి శ్రీతేజ్ను బతికించడం కోసం పోలీసులు సిపిఆర్ చేసిన వీడియోని ఈ విధంగా ఇక్కడ ఆమె చనిపోయిన వీడియోని చూసి ఆయన చలించిపోయిన అన్నట్టుగా బాధపడుతున్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఈ విధంగా నా వల్ల పెద్ద తప్పే జరిగిపోయింది అన్నట్టుగా చెప్పుకొస్తారు అల్లు అర్జున్. అదానిని ఆపలేం, ఏరోస్పేస్ డ్రోన్ల తయారీపై ఒప్పందాలను రద్దు చేయలేం, కేంద్రం అనుమతితోనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందాలు, మా వంతు చేయాల్సింది చేస్తాం. మణిపూర్ మారణ కాండలో కార్పొరేట్ రంగం పాత్ర. ఐప్సో సమావేశంలో సీఎం రేవంత్ రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నేడు ప్రఖ్యాత మెదక్ చర్చికి సీఎం, ఏడుపాయల వనదుర్గ దర్శనానికి కూడా. ఈ విధంగా అదానిని ఆపలేం, ఏరోస్పేస్లో డ్రోన్ల తయారీపై ఒప్పందాలకు రద్దు చేయలేం, కేంద్రం అనుమతితోనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఒప్పందాలు, మా వంతు చేయాల్సింది చేస్తాం. మణిపూర్లో మారణకాండలో కార్పొరేట్ రంగం పాత్ర. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం చొరవతోటే ఈ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు ఒప్పందం చేసుకుంటున్నారు అదానితోటి. మేము అతన్ని ఆపడం, అదానితోటి ఒప్పందాలను ఆపడం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా మణిపూర్లో జరిగిన మారణకాండలో కార్పొరేట్ రంగం పాత్ర ఉంది. ఐప్సో సమావేశంలో సీఎం రేవంత్ వివిధ అంశాలపై మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నేడు ప్రఖ్యాత మెదక్ చర్చికి సీఎం, ఏడుపాయల వనదుర్గ దర్శనానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళనున్నట్టుగా చూడొచ్చు. ఫ్యూచర్ సిటీ గ్రీన్ఫీల్డ్ హైవేకు 2000 కోట్లు ఆర్థిక శాఖ ఆమోదం, త్వరలో పనులు ప్రారంభం. విమానాశ్రయం నుంచి నాలుగో నగరానికి రహదారి, 330 అడుగుల వెడల్పు, 9 రేడియల్ రోడ్లలో ఇదే పెద్దది. ఔటర్ రింగ్ రోడ్ నుంచి త్రిబులార్కు అనుసంధానం. ORR exit number 13 దగ్గర రావిర్యాల నుంచి ప్రారంభం. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం ఆకుతోటపల్లి వరకు నిర్మాణం. పురపాలక శాఖ పర్యవేక్షణలో చేపడుతున్న గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టుకు ఆర్థిక శాఖ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్న 9 రేడియల్ రహదారుల్లో అతిపెద్దదైన ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు నిర్మించనున్న తొలి దశలో భాగంగా రావిర్యాల నుంచి ఆమన్గల్ వరకు నిర్మించనున్న 41.5 కిలోమీటర్ల రహదారికి విధంగా ఫ్యూచర్ సిటీ గ్రీన్ ఫీల్డ్కు హైవేకు 2000 కోట్లు ఆర్థిక శాఖ ఆమోదం, త్వరలో పనులు కూడా ప్రారంభించనున్నట్టుగా చూసుకోవచ్చు. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీ వరకు జాతీయ రహదారిని ఏర్పాటు చేస్తున్న దానికి హైవేకు ఇక్కడ గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఆర్థిక శాఖ కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించినట్టుగా చూసుకోవచ్చు. దీనికి 2000 కోట్లు మంజూరు అయినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా త్వరలో పనులు కూడా ప్రారంభం చేపడుతున్నట్టుగా చూడొచ్చు. త్వరలో బిల్లులు 10 లక్షల లోపు ఉన్న వాటికి ఆమోదం. పనులు చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు చెల్లింపు. వారి ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో సర్కారు యోచన వెల్లడించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నేడు డిసెంబర్కు 1300 కోట్ల పెండింగ్, 400 కోట్లు విడుదలయ్యే అవకాశం. త్వరలో బిల్లులు చెల్లిస్తారంటే. ఈ విధంగా పనులు చేసిన మాజీ ప్రజాప్రతినిధులకు చెల్లింపు. ఈ విధంగా గతంలో సర్పంచులు పనులు చేయించి అప్పులు చేసి పనులు చేయించిన వాటికి నిధులు విడుదల చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భట్టి విక్రమార్క దాని గురించి వివరాలు చెప్పినట్టుగా చూసుకోవచ్చు. సైబర్ నేరాలు పైపైకి ట్రై కమిషనరేట్లలో 20,414 కేసులు, డ్రగ్స్ కేసుల్లో సైతం పెరుగుదల. మొత్తం 1980 మంది ఫెడ్లర్ల అరెస్టు. అత్యాచారాలు, వేధింపులు కూడా పైపైకి. రోడ్డు ప్రమాదాల్లో తగ్గిన మరణాలు 7,861 ఘటనల్లో 1,798 మంది మృతి. ఆర్థిక నేరాల్లో 4,000 కోట్లు హంఫట్.
విధంగా ఈ సంవత్సరం కాలంలో సైబర్ నేరాలు పై పైకి పెరుగుతూ వచ్చినాయి. ఈ విధంగా గత సంవత్సరంతో చూసుకుంటే ఈ సంవత్సరం సైబర్ నేరాలు పెరిగినాయి. అదేవిధంగా రోడ్డు మరణాలు చూసుకుంటే ఈ సంవత్సరం కొద్దిగా తగ్గినట్టుగా చూసుకోవచ్చు. అత్యాచారాలు, వేధింపులు కూడా పై పైకి విధంగా క్రైమ్ రేటు పెరిగినట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్రంలో సైబర్ నేరగాళ్ళు హైదరాబాద్ను టార్గెట్గా చేసుకుంటున్నారు. సైబర్ నేరాల్లో దేశంలోనే తెలంగాణ టాప్ 5లో ఉండగా రాష్ట్రంలో సైబరాబాద్, హైదరాబాద్, రాచకొండ ట్రై కమిషనరేట్లు మొదటి 3 స్థానాలను ఆక్రమించాయి. ఈ ప్రాంతంలో ఇంగ్లీష్, హిందీని అర్థం చేసుకొని మాట్లాడగలిగే వారు ఎక్కువగా ఉండడం సైబర్ కేటగాళ్లకు అనుకూలంగా మారింది. దీంతో సైబర్ నేరాలు ఏటా పైపైకి ఎగబాకుతున్నాయి. బాధితులు విధంగా ఇంగ్లీష్, హిందీని అర్థం చేసుకొని మాట్లాడగలిగే వారు ఎక్కువగా ఉండడం సైబర్ కేటగాళ్లకు అనుకూలంగా మారింది. ఈ విధంగా హిందీ, ఇంగ్లీష్ అర్థం చేసుకొని మాట్లాడే వారి వల్లనే వారే ఎక్కువగా ఇబ్బంది పాలవుతున్నట్టుగా చూసుకోవచ్చు సైబర్ నేరగాళ్ళ బారిన పడి. ఈ విధంగా సైబర్ నేరాలు ప్రతి ఏడాది పెరుగుతూ వస్తున్నాయి. ఈ సంవత్సరం కూడా ఇంకా పెరిగినట్టుగా చూసుకోవచ్చు సైబర్ నేరాలు. కేసీఆర్, హరీష్కు హైకోర్టులో ఊరట. భూపాలపల్లి కోర్టు నోటీసుల సస్పెన్షన్. జిల్లా కోర్టు పరిధి మీరిందన్న హైకోర్టు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వ్యవహారం. కేసీఆర్, హరీష్కు హైకోర్టులో ఊరట. భూపాలపల్లి కోర్టు నోటీసుల సస్పెన్షన్. జిల్లా కోర్టు పరిధి మీరిందన్న హైకోర్టు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటు వ్యవహారం. ఈ విధంగా మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు వ్యవహారంలో జిల్లా కోర్టు పరిధి మీరిందని ఇచ్చిన తీర్పును హైకోర్టు కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా హరీష్ రావు, కేసీఆర్కు హైకోర్టులో ఊరట. భూపాలపల్లి కోర్టు నోటీసుల సస్పెన్షన్ చూసుకోవచ్చు. ఈ విధంగా భూపాలపల్లి కోర్టు ఏదైతే డిసిషన్ ఇచ్చిందో దాన్ని హైకోర్టు కొట్టేసినట్టుగా చూసుకోవచ్చు. దీనివల్ల మేడిగడ్డ ప్రాజెక్టు వల్ల ఈ విధంగా కేసీఆర్, హరీష్ రావును కొద్దిగా తప్పు నుంచి తప్పించినట్టుగా చూసుకోవచ్చు హైకోర్టు. కెనడాలో శాశ్వత నివాసం కష్టమే. జాబ్ ఆఫర్ పాయింట్లు ఎత్తివేసిన సర్కార్. ఎక్స్ప్రెస్ ఎంట్రీ విధానంలో మార్పులు. ప్రస్తుత తాత్కాలిక ఉద్యోగులకు వర్తింపు. భారతీయులపై భారీ ప్రభావం. ఈ విధంగా ఎవరైతే కెనడాలో శాశ్వత ఉద్యోగం కోసం ఇతర దేశాల నుంచి వెళ్ళిరో వాళ్ళందరికీ శాశ్వత నివాసం కోసం అక్కడ పర్మిషన్ ఇవ్వనట్టుగా అక్కడ ప్రభుత్వం విధానాలు రూపొందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా భారతీయులపై ఎక్కువగా ప్రభావం ఉన్నట్టుగా చూడొచ్చు. ప్రస్తుత తాత్కాలిక ఉద్యోగులకు వర్తింపు. ఎక్స్ప్రెస్ ఎంట్రీ విధానంలో మార్పులు. జాబ్ ఆఫర్ పాయింట్లు ఎత్తివేసిన సర్కార్. ఈ విధంగా జాబ్ కోసం వచ్చి అక్కడ సెటిల్ అయ్యే వాళ్ళు కోసం ఇక ఈ విధంగా అక్కడ సడలింపులు చేసింది. ఎక్స్ప్రెస్ ఎంట్రీ విధానంలో మార్పులు చేయడం వల్ల అక్కడ నివాసం ఉంటున్న ఇతర దేశాల నుంచి వచ్చి జాబ్ కోసం వచ్చి ఉంటున్న వారిపై ప్రభావం చూపుతున్నట్టుగా చూసుకోవచ్చు. బియ్యం సేకరణ బంద్. రాష్ట్రంలో సేకరణను నిలిపివేసిన ఎఫ్సిఐ 2 సీజన్ల బకాయిలు 17 లక్షల టన్నులు. ఎఫ్సిఐ తీసుకోకపోతే 6,000 కోట్ల భారం. 15 నుంచి ఆగిన డెలివరీ మిల్లింగ్. కేంద్రం ఉత్తర్వులు రాకుంటే నష్టమే. బియ్యం సేకరణ బంద్. రాష్ట్రంలో సేకరణను నిలిపివేసిన ఎఫ్సిఐ 2 సీజన్ల బకాయిలు 17 లక్షల టన్నులు. ఎఫ్సిఐ తీసుకోకపోతే 6,000 కోట్ల భారం. 15 నుంచి ఆగిన డెలివరీ మిల్లింగ్. కేంద్రం ఉత్తర్వులు రాకుంటే నష్టమే. ఈ విధంగా బియ్యం సేకరణ బంద్ అయినట్టుగా చూసుకోవచ్చు. రాష్ట్రంలో సేకరణను నిలిపివేసిన ఎఫ్సిఐ.
2 సీజన్ల బకాయిలు 17 లక్షల టన్నులు, ఎఫ్సిఐ తీసుకోకపోతే 6,000 కోట్ల భారం. ఈ విధంగా 2 సీజన్ల బకాయిలు చెల్లించలేదు, 17 లక్షల టన్నుల కోసం ఈ విధంగా బియ్యం సేకరణ బంద్ చేసినట్టుగా చూసుకోవచ్చు. ఒడిషా గవర్నర్గా కంబంపాటి హరిబాబు, మిజోరాంకు జనరల్ వికే సింగ్, 5 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకం. ఈ విధంగా 5 రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం కొత్త గవర్నర్లను నియమించినట్టుగా చూసుకోవచ్చు. కొత్తగా ఒడిషాకు గవర్నర్గా కంబంపాటి హరిబాబును నియమించినట్టుగా చూసుకోవచ్చు. వాజ్పేయి జీవితంపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలిస్తున్న కిషన్ రెడ్డి. వాజ్పేయి అజాత శత్రువు, నైతిక విలువలకు కట్టుబడిన నాయకుడు, ప్రధాని పదవిని వదులుకున్న గొప్ప నేత, ఆయన జీవితం భావి తరాలకు నిఘంటువు. వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో కిషన్ రెడ్డి. మరుపురాని రాజనీతిజ్ఞుడు అటల్ బిహారీది చెరిగిపోని ముద్ర, జీవితంలో స్ఫూర్తినిచ్చే కీలక ఘట్టాలెన్నో. విధంగా ఆయన చిత్రపటాన్ని చూసి మాట్లాడుతున్నట్టుగా చూసుకోవచ్చు కిషన్ రెడ్డి. ఈ విధంగా ఆయన వాజ్పేయి అజాత శత్రువు, నైతిక విలువలకు కట్టుబడిన నాయకుడు, ప్రధాని పదవిని కూడా వదులుకున్న గొప్ప నేత, ఆయన జీవితం భావి తరాలకు నిఘంటువు అని ఇక్కడ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల్లో కిషన్ రెడ్డి మాట్లాడేట్టుగా చూసుకోవచ్చు. ఫార్ములా ఈ కేసు అప్రూవర్గా అరవింద్ కుమార్, రాజీ ప్రయత్నాలు ప్రారంభం, అధికార వర్గాల్లో జోరుగా చర్చ. తొలుత అరవింద్ను విచారించే ఛాన్స్, ఇప్పటికే ఏసీబీ చేతికి ఒప్పంద పత్రాలు, ఫ్రేమ్ వర్క్ కాగానే కేటీఆర్కు నోటీసులు. ఫార్ములా ఈ రేసింగ్కు సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా విదేశీ కంపెనీలకు నిధుల విడుదల, అవినీతి కోణాలపై నమోదు చేసిన కేసులో ఏసీబీ దూకుడు పెంచుతుంది. సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఈ కేసులో అప్రూవర్గా మారేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. ఈ మేరకు అధికార వర్గాల్లో చర్చిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా నన్ను ఆ కేసు నుంచి తప్పించండి అనే ప్రభుత్వ అధికారులను కలిసి వేడుకుంటున్నట్టుగా చూసుకోవచ్చు. అరవింద్ కుమార్ ఈ విధంగా ప్రభుత్వానికి అప్రూవర్గా మారుతున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ కార్ రేస్ వ్యవహారంలో అవినీతి జరిగిందన్న ఎలాంటి ఆర్బీఐ అనుమతి లేకుండా ఈ విధంగా కేటీఆర్ తన సొంత నిర్ణయంతో విదేశీ కంపెనీకి నిధులు మళ్లించడం ద్వారా ఈ విధంగా అవినీతి జరిగిందన్న ప్రభుత్వం ఆరోపణతోటి ఇక్కడ కేసు నమోదు చేయడం జరిగింది. ఈ విధంగా కేటీఆర్పై, అదేవిధంగా అరవింద్ కుమార్ A1గా A2గా భావిస్తూ ఈ విధంగా అరవింద్ కుమార్ అప్రూవర్గా మారే అవకాశం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూడొచ్చు ప్రభుత్వంతో. Ramaiah group of institutions 27th anniversary of Karmayogi doctor MS Ramaiah founder chairman. విధంగా you have scripted a great tradition for all of us to follow. విధంగా ఆయన గురించి కర్మయోగి అని ఎంఎస్ రామయ్య గురించి ఇక్కడ 27th anniversary గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రామయ్య గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అధినేత. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.